రాఘవయ్య చాలా గౌరవం మర్యాదతో ఉండేవాడు. ప్రభుత్వ టీచర్ కూడా కావడంతో ఆయనకు ఊళ్ళో ఎంతో మర్యాద ఇచ్చేవారు. రాఘవయ్య దారిలో వస్తున్నాడంటే గ్రామస్తులంతా లేచి నిలబడి నమస్కారం పెట్టేవారు. ప్రభుత్వ పాఠశాలకు హెడ్ మాస్టర్ ఆయన. ఇక స్కూల్ని కూడా చాలా బాగా నడిపేవారు. తన సొంత పిల్లల్లా చూసుకునేవారు. అందుకే గ్రామంలోని ధనవంతుల పిల్లలు కూడా ప్రభుత్వ స్కూల్కే పంపేవారు. ఆయనకు ఉన్న ఏకైక కూతురు గాయత్రి. చదువులో చాలా చురుకు. తండ్రికి తగ్గ కూతురు అనిపించుకునేది. స్కూల్లో టాపర్. ఆ తర్వాత ఐఐటిలో సీటు సంపాదించింది. ఎక్కడో మారుమూల గ్రామంలో పెరిగిన గాయత్రి ముంబై ఐఐటిలో చదువుకుంది. అక్కడ కూడా తన చదువుతో రాణించిందామె. అయితే ఐఐటిలో చదువుతున్నప్పుడే ఢిల్లీకి చెందిన ఒక వ్యాపారవేత్త కొడుకుని ప్రేమించింది గాయత్రి. కానీ ఆ విషయాన్ని తండ్రికి చెప్పలేదు. ఎందుకంటే గ్రామంలో మంచి మర్యాదలకు ఆయన పెట్టింది పేరు. అందుకే భయపడింది. అయితే ఇంతలో రాఘవయ్య భార్య సుమతి అనారోగ్యంతో చనిపోయింది. దీంతో ఆయన చాలా కుంగిపోయారు. తన జీవితంలో సుమతి చేసిన సేవ ఆయనకు మాత్రమే తెలుసు. తన మర్యాదనే తన జీవితం అనుకునేది సుమతి. భర్తకు తగ్గ భార్యగా నడుచుకునేది. తమ వీధిలో ఎవరికి ఏం కావాలన్నా సాయం చేసేది. పేద పిల్లలకు పండగలకు కొత్త బట్టలు కొనిపెట్టేది. ఇంట్లో పిండి వంటలు చేసుకుంటే పిల్లలను పిలిచి వారికి కూడా పెట్టేది. వారు ఎంతో మురిసిపోయేవారు. ఎవరితోనూ గొడవలు పెట్టుకునేది కాదు. అందరితో సఖ్యతగా మెలిగేది. కానీ హఠాత్తుగా సుమతి మరణం రాఘవయ్యను బాగా బాధించింది. కానీ కూతురు ఉన్నదిలే అని అనుకున్నాడు ఆయన. తల్లి మరణ విషయం తెలిసి ముంబై నుంచి వచ్చింది కూతురు. వారం రోజుల పాటు మాత్రమే గడిపి తన కాలేజీలో చాలా ఇంపార్టెంట్ క్లాసెస్ ఉన్నాయని చెప్పి వెళ్లిపోయింది. దీంతో రాఘవయ్య జీవితంలో చీకటి రోజులు మొదలయ్యాయి. కానీ స్కూల్కి వెళితే చాలు అన్నీ మరిచిపోయేవారు. రోజు రోజుకి తనకు వయసు మీద పడిందని ఆయన అర్థం చేసుకుంటూ ఉన్నారు. సుమతి ఉన్నప్పుడు తాను లేచి స్నానం చేసే సమయానికి టీ చేసి పెట్టేది. ఆ తర్వాత బ్రేక్ఫాస్ట్ దగ్గరకు వచ్చేసేది. ఈలోపు పేపర్ చదువుకునేవారు ఆయన. స్కూల్ టైం కాగానే చెప్పి తొందరగా వెళ్ళమని గుర్తు చేసేది. తనకు జీవిత అలారం లాంటిది సుమతి. ఆ అలారం ఆగిపోవడంతో రాఘవయ్యకు జీవితం కొత్తగా ఉంది. ఉదయం ఐదు గంటలకే నిద్రలేచి ఇల్లు శుభ్రం చేయటం నుంచి వంట వరకు తానే చేసుకునేవారు. కొన్నాళ్లకు పనివారిని పెట్టుకున్నారు. ఇక తప్పలేదు. కానీ వారి వంటలు తనకు నచ్చేవి కావు. అయినా కూడా తప్పదు. ఆ తర్వాత తనకు వీలైనప్పుడు తానే వండుకునేవారు. రోజు రాత్రి సమయంలో కూతురుతో గంటసేపు మాట్లాడేవారు ఆయన. కానీ కూతురు బిజీ అయిపోయింది. గంట నుంచి అరగంట మాట్లాడే సమయానికి వచ్చింది. కూతురు తనకు ఎగ్జామ్ ఉంది నాన్న, చదువుకోవాలని చెప్పేది. దీంతో భారంగానే ఫోన్ పెట్టేసేవారాయన. ఇక ఫైనల్ ఇయర్కి వచ్చేసరికి పావు గంట మాట్లాడితే చాలు, అదే ఎక్కువ. తన కూతురు చదువుకుంటోంది, అది కూడా పెద్ద కాలేజీలో, పోటీ ప్రపంచంలో తప్పదనుకున్నారు. కానీ తన ఫోన్ సమయాన్ని ప్రియుడికిస్తుందని రాఘవయ్యకు తెలియదు. పైగా బాగా ధనవంతుడి కొడుకు. దీంతో కారులో తిరుగుతూ ముంబైలో ఎంజాయ్ చేసేది. అలానే చదువుని అశ్రద్ధ పెట్టలేదు గాయత్రి.
గాయత్రి టాలెంట్ కు యావత్ క్లాసు షాక్ అయ్యేది. ఆమెతో స్నేహం కోసం తపించేవారు. దీంతో ఆమెకు స్నేహితులు ఎక్కువైపోయారు. ఎంతలా అంటే అందరూ ఫ్రెండ్సే. అయితే తన రిచ్ బాయ్ ఫ్రెండ్ ఆమెను తన ఇంటికి తీసుకెళ్లి తల్లిదండ్రులకు పరిచయం చేశాడు. తన ప్రియుడైన వైభవ్ ఇల్లు కారు చూసి ఆశ్చర్యపోయింది. వారింట్లో ఆరు కార్లున్నాయి. వారి కార్ల విలువ చేయదు తమ జీవితం అనుకుంది. కానీ పట్టించుకోలేదు. తాను బాగా చదువుతాను, ఇలాంటివన్నీ తాను కొనగలననుకునేది. అయితే తన గర్ల్ ఫ్రెండ్ అని గాయత్రిని ఇంట్లో పరిచయం చేశాడు ఆమె బాయ్ ఫ్రెండ్ రాఘవ్. ఆ మాట విని కాస్త సిగ్గుపడింది. కానీ అతన్ని చాలా ఇష్టపడింది గాయత్రి. క్లాస్ టాపర్గా కూడా పరిచయం చేయడంతో పొంగిపోయింది. ఇటు చదువు అటు బాయ్ ఫ్రెండ్ మోజులో తండ్రిని మరిచిపోయింది గాయత్రి. కనీసం తండ్రి ఫోన్ చేసినా కట్ చేసి మెసేజ్ పెట్టేసేది. తిన్నావా, ఆరోగ్యం బాగుందా అని అడిగేవారాయన. డబ్బులు అవసరం లేదని చెప్పేది. ఎందుకంటే నాన్న పంపిస్తే పది నుంచి ఇరవై వేలు పంపించగలరు. కానీ తన బాయ్ ఫ్రెండ్ ఆమెకు లక్ష రూపాయలంటే వెంటనే పంపించేసేవారు. దీంతో నాన్న పంపించే డబ్బులు తక్కువయ్యాయి. చివరకు ఇంజనీరింగ్ పూర్తి చేసింది గాయత్రి. కాలేజీలో చదువుకున్నప్పుడు ప్రతి ఆరు నెలలకు ఓసారైనా సెలవులు దొరికితే గాయత్రి ఇంటికి వచ్చేది. కానీ ఇంజనీరింగ్ పూర్తయ్యాక ఒక ఎంఎన్సీ కంపెనీలో జాబ్ సంపాదించింది. అది కూడా ఏడాదికి రెండున్నర కోట్ల ప్యాకేజీ. దీంతో గ్రామంలో మరోసారి కూతురు కారణంగా రాఘవయ్య పాపులర్ అయ్యారు. కూతురు సక్సెస్ చూసి బాధలను మర్చిపోయారు. కానీ ఆ జాబ్లో చేరిన తర్వాత గాయత్రితో మాటే కరువైపోయింది. తండ్రి ప్రతిరోజు ఫోన్ చేసేవారు. కానీ గాయత్రి ఎప్పుడో రాత్రి సమయంలో రాఘవయ్య పడుకున్న తర్వాత పదకొండు గంటలకు ఫోన్ చేసేది. అయినా కూతురు ఫోన్ చేస్తే మురిసిపోయేవారు. స్కూల్లో పనిచేసినన్ని రోజులు కూడా భార్య లేదన్న బాధ ఉన్నా కూతురు విజయం చూసి ఆయన పొంగిపోయేవారు. తన జీవితం ముగిసిపోయింది, కూతురు సంతోషం చాలనుకున్నాడు ఆయన. కానీ చూస్తూ ఉండగానే రిటైర్ అయిపోయారు రాఘవయ్య. కూతురు పెళ్లి చేయాలనుకున్నారు. కానీ కూతురిని పెళ్లి గురించి అడిగితే ఇప్పుడే చేసుకోనని చెప్పింది. కానీ నాకు ఆరోగ్యం బాగుండడం లేదు, నువ్వు తొందరగా పెళ్లి చేసుకుంటే బాగుంటుంది కదా అన్నాడు తండ్రి. కానీ గాయత్రి నుంచి సమాధానం రాలేదు. ఎందుకంటే ఏకంగా ఆమె ప్రియుడితో లగ్జరీ ఫ్లాట్లో లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉంది. ఆ మాట చెప్పేందుకు కూతురుకు ధైర్యం చాలలేదు. ఎందుకంటే దాని అర్థం కూడా తన తండ్రికి తెలియదని ఆమెకు తెలుసు. పెళ్లి కాకుండా ఒక వ్యక్తితో ఎలా కలిసి ఉంటావని అంటారు. కానీ ఆమె ప్రియుడు వైభవ్తో కలిసి ఉంటూనే జాబ్ చేస్తోంది. ఇక ధనవంతుల కల్చర్లోకి వెళ్ళిపోయింది. తన ప్రియుడు వైభవ్ తన బంధువులు స్నేహితులందరికీ పరిచయం చేశాడు. వారితో కలిసిపోయింది గాయత్రి. ఇక తాను మోడర్న్గా మారిపోయింది. ఈ సంతోషంలో తండ్రి నా కోసం రోజు ఎదురు చూస్తాడు, నా ఫోన్ కోసం తప్పిస్తాడనే విషయం కూడా మరిచిపోయింది. చివరకు నాతో ఓసారి మాట్లాడొచ్చు కదమ్మా అని బ్రతిమలాడుకునే పరిస్థితికి వచ్చాడు రాఘవయ్య. కానీ కూతురు మాత్రం కనికరించలేదు. నేను చాలా పెద్ద కంపెనీలో పనిచేస్తున్నా నానా అని చెప్పేది. అంతేకాదు ఏమైనా డబ్బు కావాలని అడిగేది. నాకు పెన్షన్ వస్తోందమ్మా, నాకు డబ్బులు అవసరం లేదు, నీకు కావాలని అడిగేవారాయన. కానీ కూతురుకు డబ్బు అవసరం లేదని అర్థమైపోయింది. దీంతో గ్రామంలోని పేద పిల్లల చదువు కోసం సాయం చేయడం మొదలుపెట్టారు రాఘవయ్య. తన భార్య సుమతి పేరుతో దాన ధర్మాలు చేస్తూ మరింత పేరు తెచ్చుకున్నారు. కానీ జీవితాన్ని మాత్రం ఒంటరి వెంటాడుతోంది. దీంతో ఓ పేదంటి కుర్రాడిని తనతో పాటు ఉంచుకునేవాడు. తనకి చదువు చెబుతూ ఆర్థికంగా సాయం చేస్తూ ఉండేవాడు. తండ్రి లేని ఆ కుర్రాడే రాఘవయ్యకు జీవితం అయిపోయింది.
రాత్రి సమయంలో తాను వంట చేసి ఆ కుర్రాడి కోసం ఎదురు చూసేవాడు. ఇద్దరూ కలిసి భోజనం చేసేవారు. ఆ కుర్రాడితో స్నేహితుడిలా మారిపోయారాయన. ఆ కుర్రాడు కూడా సార్ అంటూ ఎప్పుడూ వెనకాల తిరిగేవాడు. అతన్ని చూస్తే చిన్నప్పటి నుంచి తన కూతురే గుర్తొచ్చేది. అయితే గాయత్రిని పెళ్లి చేసుకుంటామని ఎంతోమంది దగ్గర బంధువులైన కుర్రాళ్లు తమ తల్లిదండ్రులతో ఫోన్ చేయించేవారు. కానీ రాఘవయ్య మాట వినలేదు. ఓ రోజు హఠాత్తుగా తన పెళ్లి అని కూతురు ఫోన్ చేసి చెప్పింది. అంతే, రాఘవయ్య గుండె బద్దలైంది. మీరు రావాలి నానా అని చెప్పింది. పెళ్ళెప్పుడమ్మా అంటే రేపే అనడంతో గుండె గుబేల్మంది. ఎవరితో అంటే నా బాయ్ ఫ్రెండ్తో నన్ను చెప్పింది. ఆ మాట వినగానే ఎందుకో కాసేపు ఆలోచనలో పడ్డాడు రాఘవయ్య. ఇక్కడ కూతురు ఎవరినో ప్రేమించిందని కాదు, కనీసం చెప్పలేదని, తానే పెళ్లి చేసేవాడిని కదా అనుకున్నాడు. కానీ ముంబై కల్చర్కు అలవాటు పడ్డ గాయత్రి వేల కోట్ల వ్యాపారవేత్త ఇంటికి కోడలుగా వెళ్ళిన తర్వాత తండ్రి జీవితం తక్కువగా కనపడింది. రేపు ఎన్ని గంటలకు పెళ్ళన్నాడు రాఘవయ్య. ఉదయం పదకొండు గంటలకని చెప్పింది. మరి నేను ఎలా రాగలనంటే ఐడియా కూడా ఇచ్చింది గాయత్రి. హైదరాబాద్కు వచ్చి ఫ్లైట్ ఎక్కి రావాలని కోరింది. నేను ఎయిర్పోర్ట్ దగ్గరకు మనిషిని పంపుతాను, నువ్వు రావాలంది. ఇంతలో నాకు కాబోయే భర్త ఫోన్ చేస్తున్నాడు, నువ్వు మాత్రం ఖచ్చితంగా రావాలి నాన్న, ఎయిర్పోర్ట్లో దిగ్గానే నాకు కాల్ చేయమని ఫోన్ పెట్టేసింది గాయత్రి. ఆ క్షణంలో తాను ఫోన్లో విన్నది నిజమేనా అనుకున్నాడు. కూతురు పెళ్లి తనకు కూడా తెలియకుండా జరుగుతుందని తెలిసి బాధపడ్డాడు. నా చేయి పట్టుకుందే స్కూల్కి రాని నా కూతురు చేయి వదిలేసిందని తెలుసుకుని బాధపడ్డాడు. ఆ పెళ్లికి వెళ్ళలేదు రాఘవయ్య. ఎందుకు రాలేదని కూతురు ఫోన్ చేసి కూడా అడగను లేదు. కానీ నాతో పాటు అమ్మ ఆశీస్సులు కూడా నీకుంటాయి, నిండు నూరేళ్లు చల్లగా బ్రతకమని మెసేజ్ పెట్టారంతే. ఆ తర్వాత సుమతి ఫోటో పంపించి అమ్మకు దండం పెట్టు, నువ్వంటే ప్రాణం తనకి అని మెసేజ్ చేశారు. అంతే, నాటి నుంచి గాయత్రి నుంచి ఫోన్ కూడా రాలేదు. తాను ఎన్నోసార్లు ఫోన్ చేయాలనుకున్నా కూడా నంబర్ నొక్కాలంటేనే ఆగిపోయేవారు. చివరకు నెల తర్వాత కాల్ చేశారు రాఘవయ్య. ఫోన్ లిఫ్ట్ చేసి ఎలా ఉన్నావు నాన్న అని అడిగింది. ఆ మాట వినగానే సంతోషపడ్డాడు. నిన్ను ఓసారి చూడాలనుందమ్మా, ఒక్కసారి చూస్తాను, నా దగ్గరికి వచ్చిపోవా అన్నాడు. ఆ మాట వినగానే గాయత్రి మరో మాట చెప్పింది. అయ్యో లేదు నాన్న, నేను యూరప్ వెళ్ళిపోతున్నాను, మరో మూడు నెలల వరకు రానని చెప్పింది. అలాగా, సరే మూడు నెలల తర్వాత నేనే ముంబై వచ్చి చూస్తానని చెప్పారు ఆయన. సరేనని వెంటనే ఫోన్ కట్ చేసింది గాయత్రి. ఇక తన కూతురు పరాయి వ్యక్తి సొంతమైంది, పరాయి ఇంట్లోకి వెళ్ళిపోయిందనుకున్నాడు. తాను ముంబై పంపించి తప్పు చేశానా, లేదంటే తాను వెళ్ళి చదువుకొని మంచి కుర్రాడిని పెళ్లి చేసుకున్నందుకు సంతోషపడాలా అని ఆలోచనలో పడ్డారు. తనకు తెలియకుండా తన కూతురుకు పెళ్ళైందంటే గ్రామంలో నలుగురు నవ్వుతారని, తనను తక్కువగా చూస్తారని భయపడ్డాడు రాఘవయ్య. నెల నెలా పెన్షన్ వస్తుంది కదా, డబ్బుకు సమస్య ఉండదు, బంధువులు కూడా తనను తక్కువగా చూస్తారు. కూతురుకు పెళ్ళైన విషయం ఆ తండ్రికి కూడా తెలియదంటే బంధువులు వెనకాల నాలుగు మాటలు అనొచ్చు, కూతురు ఎవరితోనో లేచిపోయిందనొచ్చు, లేదంటే ఇంకేదైనా చెప్పొచ్చు. అందుకే ఆ గ్రామంలో ఉండకూడదు అనుకున్నారు రాఘవయ్య. తన ఇంటికి తాళం వేశారు. నేను ముంబై వెళుతున్నాను, నా కూతురు దగ్గరికి వెళుతున్నాను, తానిక రాకపోవచ్చని గ్రామంలోని తన మనసుకు దగ్గరైన వారందరికీ కూడా చెప్పాడు రాఘవయ్య. తన దగ్గర చదువుకుంటున్న కుర్రాడికి యాభై వేల రూపాయలు ఇచ్చి బాగా చదువుకోమని దీవించాడు. ఏదైనా ప్రభుత్వ ఉద్యోగం సాధించు, ఈ డబ్బును వృధా చేసుకోకు, నీకు బాగా డబ్బు అవసరమైతే చదువు కోసం డబ్బు కావాలంటే నాకు ఫోన్ చేయి, నేను నీ ఫోన్ మాత్రమే ఎత్తుతాను, కానీ నా అవసరం ఉంటేనే నాకు చేయాలి, లేదంటే వద్దు, ఈ విషయం ఎవరికీ చెప్పొద్దని చెప్పాడు. ఆ కుర్రాడు తన గురువు దగ్గర ఆశీర్వాదం తీసుకుని టౌన్ వరకు వచ్చి హైదరాబాద్ బస్ ఎక్కించి వెళ్ళిపోయాడు. రాఘవయ్య తన వెంట భార్య ఫోటో మాత్రమే తెచ్చుకున్నారు. హైదరాబాద్లోని శివారు ప్రాంతంలో ఉన్న ఓ వృద్ధాశ్రమంలో చేరారు ఆయన. ఇక ఏనాడు కూతురికి ఫోన్ చేయలేదు, ఆ కూతురు కూడా ఫోన్ చేయలేదు. నా జీవితం ముగిసిపోయింది, ఇక నేను కూతురు మీద కోప్పట్టం వల్ల ఉపయోగం ఏంటి? మరో పదేళ్లు బతికితే ఎక్కువ, నా కూతురు తనకు నచ్చినట్లు బ్రతికితే చాలు, నేను నా జీవితంలో విమానమే ఎక్కలేదు, కానీ నా కూతురు విదేశాల్లో ఉంది, కని పెంచడం వరకే నా విధి, అది పూర్తయింది, నాన్న అవసరం లేదనుకుని వెళ్ళిపోయిందనుకుని ఆశ్రమంలో ఉండడం మొదలుపెట్టారు రాఘవయ్య. తనకు జీవిత చరమాంకలో చేయి పట్టుకునే తోడు లేకుండా పోయిందని మనసులోనే బాధను చెప్పుకునేవారు. తన కూతురు గురించి ఎవరికీ చెప్పేవారు కాదు ఆయన. ఎందుకంటే తన కూతురును తిడతారని, ఆత్మగౌరవంతోనే బ్రతకాలి, అదే మంచితనంతో చనిపోవాలనుకున్నారు ఆయన. అలా రాఘవయ్య మంచి మర్యాదల జీవితం చివరకు అనాథలా మారింది. ఇది ఓ రాఘవయ్య జీవితం. ఈ కథపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఇలాంటి స్టోరీస్ కోసం వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.